హలో అండి, welcome back to our channel. ఈరోజు మనము రీడింగ్ గురించి, ఏం రీడింగ్ అనేది తెలుసుకోవాలంటే ముందుగా మీ ఇష్టదైవం మీకు ఏం మెసేజ్ పంపిస్తున్నారు, ఏ విషయానికి ఏ కారణానికి మెసేజ్ పంపిస్తున్నారు, మీకు ఏ సమస్యకి పరిష్కారం పంపిస్తున్నాడు అనేది ఇప్పుడు చూద్దామండి. మీ ఇష్టదైవం, మీరు మనసులో మీ ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థించండి. సో మీ ఇష్టదైవం మీకు ఏమి మెసేజ్ పంపిస్తున్నారు పంపిస్తున్నాడు సో మీకు ఏ సమస్యకి ఏం పరిష్కారం ఉంటుంది అనేది, మీరు ఏం ఆలోచిస్తున్నారు, దానికి పరిష్కారం మీ ఇష్టదైవం పంపించాడా లేదా అనేది తెలుసుకుందామండి ఇప్పుడు. ఓకేనా? So one two three one two three. So bottom of the card ఒకటి, టాప్ ఆఫ్ the card ఒకటి ఇక్కడ పెట్టేస్తాను. ఓకే, ఇప్పుడు మీకు మీ సమస్యకి మీ ఇష్టదైవం ఏం పరిష్కారం ఇచ్చాడు అనేది చూద్దామండి. యూనివర్స్ ద్వారా ఏం పరిష్కారం పంపించాడు. Okay, white selenite, white tower and black tourmaline tower పెట్టాను. వన్, ఇది టూ, ఇది వన్ టూ వన్ చూద్దామా? Ten of wands, so six of wands, six of swords. So ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ వాండ్స్, అన్ని స్వాట్స్ వాండ్స్. ఓ ఇప్పుడు మీకు మీరు ఆలోచిస్తున్నది మీ కెరియర్ గురించి అని తెలుస్తుందండి. ఇక్కడ మీ కెరియర్ గురించి, తర్వాత మీ లవ్ అండ్ రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు.
సో కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు నెంబర్ వన్గా ఎదగడానికి చాలా ట్రై చేస్తున్నారు. సో నెంబర్ వన్గా వస్తారు, మీకు దీవెనలు ఇస్తున్నాడు భగవంతుడు. మీరు నెంబర్ వన్గా టాప్లో మీ పొజిషన్లో టాప్లో ఉండడానికి ఇచ్చాడు మీకు. నైట్ ఆఫ్ స్వార్డ్స్, మీకు కొంచెము ఇంకా ఎక్స్పీరియన్స్ ఎక్కువ లేదు కాబట్టి ఇంకా కొంచెం జాగ్రత్తగా వెయిట్ చేయాలి, కొంచెం నిదానంగా ఉండాలి. మీరు చాలా దూకుడు మనిషిగా ఉన్నటట్లు కనిపిస్తోంది. సో ఆ దూకుడు స్వభావం కొంచెం తగ్గించుకోవాలి. తగ్గించుకొని మీరు హ్యాపీగా ఉంటే మీ లైఫ్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ మీరు నెంబర్ వన్గా ఎదగడానికి ఆయన దీవెనలు అందిస్తున్నారు. సో త్వరలోనే మీకు అది నెరవేరబోతుంది. అలాగే మీరు కొంచెం ఎక్స్పీరియన్స్ పరంగా మీకు తక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంచెం దూకుడు స్వభావం తగ్గించుకొని నిదానంగా ఉంటే మీరు అనుకున్న కోరిక సాధిస్తారు. మీరు అనుకునేవి రీచ్ అవుతారు, మీరు అనుకోండి గోల్ రీచ్ అవుతారు. తర్వాత తర్వాత మీరు కోరుకున్న గమ్యానికి మీరు చేరుకోవడానికి కూడా చాలా ఈజీగా మీరు ముందుకు వెళ్ళిపోతారండి. చాలా బాగా ట్రావెల్ చేసి మరి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు భగవంతుడు, ఆయనే లాక్కొని వెళ్తాడు. మీరు చేరుకోవాలి అనుకున్న గమ్యస్థానానికి ఆ భగవంతుడే వచ్చి మిమ్మల్ని లాక్కొని వెళ్తాడు. మీరు శ్రమ పడాల్సిన అవసరం లేదు. మీరు చేసే కృషి మీరు చేయాలి, కానీ భగవంతుడు మీకు సపోర్టుగా ఉంటాడు. మీరు అనుకునేవి చేస్తాడు. మీకు మీరు ఎక్కడికి ఏం రీచ్ కావాలి అనుకున్నా, మీకు ఏం కావాలి అనుకున్నా భగవంతుడు మీకు సపోర్ట్గా ఉన్నాడు కాబట్టి అన్నీ ఆయనే చూసుకొని మీకు అన్నీ మీ దగ్గరికి చేరుస్తాడండి. మీకు కావాల్సినవన్నీ మీకు ఆయన చేస్తారు. ఫుల్ ఆఫ్ సంతోషం, full of money, full of luck అన్నీ ఇస్తాడు ఆయనే. చూడండి లాక్కొని వెళ్తున్నాడు. సో లాక్కొని వెళ్తున్నారు. మీరు మీరు దాన్ని బ్యాలెన్స్డ్గా ఉంటే చాలు, కింద పడిపోకుండా బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు చూసుకుంటే చాలు. ఆయనే మిమ్మల్ని ఆ దోవ చూపిస్తాడు. ఆయన దోవ చూపించి మిమ్మల్ని ఈజీగా ఒడ్డుకి చేరుస్తాడు. చాలా బాగా మీకు మంచి లైఫ్ని ఇవ్వబోతున్నాడండి భగవంతుడు. మీరు మీ ఇష్ట దైవం మీకు అదే మెసేజ్ పంపిస్తున్నారు. మీకు చాలా మంచి, ఇప్పుడు మీరు ఇది ఇది ఫస్ట్ అనుకుంటే ఇప్పుడు మీరు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కొంచెం దూకుడు స్వభావం తగ్గించుకుంటే అప్పుడు మీరు నెంబర్ వన్ పొజిషన్కి వస్తారు. దానికి రావడానికి భగవంతుని ఆశీస్సులు చాలా బాగున్నాయి. అలాగే మిమ్మల్ని ఆయనే మిమ్మల్ని చెయ్యి పట్టి పిలుచుకొని వెళ్ళినట్టు, దారం కట్టి మిమ్మల్ని లాక్కొని వెళ్ళినట్టు ఆయనే మిమ్మల్ని ఆయనే సపోర్ట్గా ఉండి తీసుకొని వెళ్తాడు. ఇక్కడ చూడండి టెన్ ఆఫ్ వ్యాండ్స్. సో మీరు మీరు అనుకున్న గమ్యం మీరు చేరిపోతారండి. మీరు అనుకున్న రీచ్, మీ గోల్ రీచ్ అయిపోతారు. చూడండి అంత ప్రయాణమే చూడండి, ఇక్కడ ప్రయాణమే, ఇక్కడ ప్రయాణమే, ఇక్కడ ప్రయాణమే, ఇక్కడ ప్రయాణమే. సో మీరంతా మీరు ఆలోచిస్తుండేది మీరు నేను ఒకటి ఒక మనసులో మీకు ఒకటి ఆలోచన ఉంది, ఆ ఆలోచన నాకు రీచ్ అవుతానా లేదా అని ఆలోచిస్తున్నారు. మీరు తప్పకుండా రీచ్ అవుతారనే చూపిస్తున్నాడండి భగవంతుడు. మీరు మీ ఇష్టదైవం మీకు ఇచ్చిన మెసేజ్ ఇది. మీరు అనుకోండి కోరిక తప్పకుండా నెరవేరుతుంది, ఆ గోల్ రీచ్ అవుతారు. రీచ్ అయిపోయేసేసి మీరు గమ్యస్థానానికి చేరుకుంటారు. అంటే ఎనీ ఎనీ కైండ్ ఆఫ్ కోరిక కావచ్చు. అంటే మీకు ఈ పొజిషన్కి చేరుకోవాలి, ఇంత డబ్బులు సంపాదించాలి, లేదంటే ఇంత జాబ్లో ఈ పొజిషన్కి చేరుకోవాలి, లేదంటే ఇలాంటి అమ్మాయిని చేసుకోవాలి, ఇలాంటి అబ్బాయిని చేసుకోవాలి, వీళ్ళని చేసుకోవాలి, ఏ ఏది మనసులో ఉన్నా అది సక్సెస్ అవుతుంది. ఆ దానికి మీరు రీచ్ అవుతారు, తప్పకుండా రీచ్ అవుతారు అని చూపించారు చూడండి. మొత్తం అన్ని కార్డ్స్లోనూ మీరు ప్రయాణమే ఉంది, ప్రయాణం చేసినట్టే ఉంది. సో మీరు ఆ ప్లేస్ మీరు అనుకోండే గోల్ రీచ్ అవుతారు, మీరు అనుకోండే కోరిక మీకు నెరవేరుతుంది తప్పకుండా అని మీరు మీరు మీకు ఇష్టదైవమైన భగవంతుడు ఇస్తున్న మెసేజ్ అండి ఇది. చాలా మంచిగా వచ్చినాయి కార్డ్స్ అన్నీ కూడా, అన్నీ మంచి కార్డ్స్ వచ్చినాయి. So this is good cards, మొత్తం అన్నీ కూడా లక్ కార్డ్సే. సో చాలా బాగుంటుంది మీ లైఫ్, మీ ఫ్యూచరు. ఈ వన్ నెంబర్ అనుకోండి వాళ్ళకి చాలా బాగుంటుంది, నెంబర్ వన్గా ఉంటారు లైఫ్లో, పొజిషన్లో లవ్ అండ్ అఫెక్షన్ దొరుకుతాయి, రిలేషన్ బాగుంటుంది. సో మీరు అనుకోండి గోల్ రీచ్ అయిపోతారు, లాస్ట్కి రీచ్ అయిపోతారు. చూడండి టెన్, ఇది టెన్నే, ఇక్కడ టెన్నే, ఇది కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే వన్, టెన్ అంటే కనుక వన్నే. సో అన్నిట్లోనూ మంచిగా మీరు టాప్ పొజిషన్లో ఉంటారు, మీ గోల్ రీచ్ అయిపోతారు. ఓకేనా? సెకండ్ వన్ చూద్దామండి. సో సెకండ్ వన్ ఎలా వచ్చింది, మీ భగ భగవంతుడు మీ ఇష్టదైవం ఏం మెసేజ్ ఇచ్చినాడు? Queen of wands, page of cups, the world, బా నైన్ ఆఫ్ పెంటకల్, సూపర్ అండి, ఇది కూడా సూపర్. సో చాలా బాగా వచ్చింది, కార్డ్స్ బాగా వచ్చినాయి మీకు. సో ఇప్పుడు మీరు కొంచెము పేజ్ ఆఫ్ కప్స్ అంటే కొంచెం చిన్న వయసులో ఉన్నారు, కానీ మీకు లవ్ అండ్ అఫెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. నాకు మంచి ప్రేమ దొరకాలి, మంచి అఫెక్షన్ దొరకాలి అని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఇంకా చిన్న వయసు కాబట్టి మీకు ఆలోచిస్తూ ఉంటారు, డ్రీమ్స్ అంటే కలలు, పగటి కలలు కంటూ ఉంటారు. నాకు మంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ కనిపించాలి, మంచిగా లవ్ ఇవ్వాలి నాకు, నాతో బాగా తన మాటలు అన్నీ తను షేర్ చేసుకోవాలి విషయాలన్నీ కూడా. అలాగా ఒక రెక్కల గుర్రంలాగా మీరు విహరిస్తున్నారు. ఇప్పుడు మనసులో అట్లా ఉంది, మీకు మంచిగా జరగాలి అని మీరు భగవంతుణ్ణి కోరుకుంటున్నారు. ఆ భగవంతుడు మీకు తప్పకుండా నెరవేరుతుంది అని ఇచ్చేసారు చూడండి. మొత్తం ఇక్కడ చూస్తే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ చూస్తే నైన్ ఆఫ్ పెంటకల్స్, ఇక్కడ చూస్తే the world. The world అంటేనే మీకు అన్నీ లభించేస్తాయండి. మొత్తం ఫుల్ గ్రీనరీ, ఫుల్గా అబెండెన్స్, మీరు కోరుకోండివన్నీ మీకు లభిస్తాయి, అన్నీ మీ దగ్గరకు వచ్చేస్తాయి. సో మీరు అనుకోండేది మీ మీరు ఫ్యూచర్కి వచ్చేసరికి ఒక మంచి పొజిషన్లో ఉంటారు. ఆ భగవంతుడు మీకు కూడా మంచిగా ఆశీర్వదిస్తున్నాడండి. చాలా మంచి ఫ్యూచర్ని మీకు ఇస్తున్నాడు. సంతోషంగా హ్యాపీగా ఉంటారు. మీకు వరల్డ్ టూర్ అంతా చేస్తారు. వరల్డ్ టూర్ వెళ్ళి రావాలన్నా కూడా ఆశ ఉంటే అక్కడికి వెళ్ళొస్తారు. తర్వాత ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు. ఒంటరిగా కూడా పోతారు, ఒంటరిగా పోయి ఎంజాయ్ చేస్తారు. మీ మీరు అనుకోండే స్టేజ్కి మీరు చేరుతారు. మీకు కావాల్సినవన్నీ మీకు దక్కుతాయి. మీరు ఏదేది లైఫ్లో స్థిరపడడానికి ఏమేమి కావాలనో అవన్నీ దక్కుతాయి. లవ్ అండ్ రిలేషన్ బాగుంటుంది, లవ్ దొరుకుతుంది మీకు. ఇక్కడ చూడండి nine of pentacles. Nine of pentacles అంటేనే మీకు మనీ ప్రాబ్లమే ఉండదండి. మీకు మనీ ప్రాబ్లం ఉండదు. మీకు మీకు ఎంత కావాలంటే అంత సంపాదిస్తారు మీరు. మీకు మీకు అందుబాటులో అంత మనీ మీకు అందుబాటులోనే ఉంటుంది. మీకు ఏది కావాలన్నా మీరు తీసుకొని స్వేచ్ఛ మీకు ఉంటుంది. ఏదా ఏదైనా మీరు తీసుకోవచ్చు. అంత డబ్బును మీరు సంపాదిస్తారు, మీ దగ్గర ఉంటుంది, అంత డబ్బు వస్తుంది మీకు. నైన్ ఆఫ్ పెంటకల్స్ అంటేనే మంచి నెంబరు, బాగుంటుంది. సో మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. చాలా హ్యాపీగా రా రాణి లైఫ్, రాజు లైఫ్ అంటారు కదా, ప్రిన్స్ అండ్ ప్రిన్సెస్ లైఫ్ లాగా ఉంటుంది. మీరు కోరినవన్నీ మీకు అందుతాయండి, చేతికి చేతికి అందుతాయి. సో హ్యాపీగా ఉంటుంది, ఫుల్ ఆఫ్ హ్యాపీ. మనసు కూడా మీది ప్యూరిటీగా ఉంటుంది, మనసు స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి ఆనందంగా ఉంటారు. స్వచ్ఛతను కోరుకుంటుంది. ఇక్కడ వైటు, ఇక్కడ వైటు. సో స్వచ్ఛతను కోరుకుంటుంది. గ్రీనరీ మీకు సపోర్ట్గా ఉంటుంది ఎప్పుడు. నేచరు, తర్వాత యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉంటుందండి. చాలా బాగుంది. ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ కూడా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సో మీ హ్యా మీ లైఫ్లో ఎప్పుడు దినదిన ప్రవర్ధమానంగా మీరు వెలుగొందుతారండి. వెలుగు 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 అంటే మీరు కొంచెం కొంచెంగా చిన్న చిన్న దివ్య దివ్య నుంచి, ఒక చిన్న దివ్య నుంచి పెద్దగా వెలుగు, ఒక సూర్యుని వెలుగులాగా అంతలాగా వెలుగుతారు మీరు. మీ లైఫ్ అట్లా వెలిగిపోతుంది. అంత హ్యాపీనెస్ని మీరు అందుకుంటారు. చాలా బాగుంటుంది. మీకు ఫుల్గా భగవంతుడి సపోర్ట్ ఉందండి. మీ ఇష్టదైవం ఎవరినైతే మీరు అనుకున్నారో ఆయన సపోర్ట్ మీకు ఫుల్గా ఉంది. మిమ్మల్ని బాగా కాపాడుతూ ఉన్నారు ఆయన. మీరు అనుకున్నవన్నీ మీకు అందజేస్తాడు ఆయన. చాలా బాగుంటుంది మీ లైఫ్. సో ఇదంతా కూడా అన్ని కార్డ్స్ ఎస్ కార్డ్సే వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా yes cards, yes yes yes. Queen of wands SA, page of cups yes, the world అనేది కూడా yes, so page of pentacles కూడా ఎస్ఏ. సో సో మీ లైఫ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెండు సెట్స్ కూడా చాలా బాగా మంచిగా ఇచ్చినాడు. భగవంతుని సపోర్ట్ మీకు ఉంది అని బాగా తెలియజేస్తున్నాడు ఆయన. మీకు సపోర్ట్ నేనున్నాను, మీకు మీకు తోడుగా నేనున్నాను, మీరు అడుగు ముందుకేయండి, మీ కర్తవ్యం మీరు నిర్వర్తించండి, మీ పని మీరు చేయండి, వెనక చూసుకునేది నేనున్నాను, వెనక నేనున్నాను కదా మీకు సపోర్ట్గా, మీకు అన్నీ నేను అందజేస్తాను అని మీకు ఏమంటారు బలంగా ఆయన బలమైన హస్తము పెట్టి ఆయన చెప్తున్నారు. సో మీ ఇష్టదైవం మీకు సపోర్ట్గా ఉన్నారు అని తెలుస్తూ ఉంది. చాలా బాగుందండి, చాలా బాగుంది, రెండు బాగున్నాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే, thank you.